Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలికిరి, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు పలికింది. Three hundred rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు వచ్చి పలికాయి. Four fifty rupees to five fifty rupees first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు టాప్ రేట్ పడింది. Six hundred rupees Kalikiri top rate. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు ముందుగా స్టాక్ వచ్చి ఎనభై మూడు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు పలికాయి. Two hundred rupees to three fifty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు పలికింది. Three fifty rupees to five fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల వరకు పలికాయి. Five fifty rupees to seven hundred rupees first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఒక చిన్న ఐటము ఎనిమిది వందలు పడింది. ఇక పెద్ద లాట్లు చూసుకుంటే ఏడు ఇరవై, ఏడు ముప్పై సూపర్ టాపులు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.